తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేసే ప్రయత్నాలు గట్టిగా చేశారు అని, ఆ విధంగా లోకేష్కి పోటీ లేకుండా జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టే ప్రయత్నాలు ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయన్నది ఓపెన్గా జరుగుతున్నటువంటి డిస్కషనే. అండ్ కొన్ని ఇన్సిడెంట్స్ పుణ్యమా అని, కొన్ని రాజకీయాల పుణ్యమా అని, ఆ గ్యాప్ నిజమే అనే విధంగా చాలాసార్లు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కొన్ని సాక్ష్యాలు కనిపించాయి. ఈరోజు మరొకసారి జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజును పురస్కరించుకొని నెట్టింట అటువంటి చర్చ మరోసారి జరగడానికి కారణమైంది. నారా లోకేష్ చాలా డిప్లొమాటిక్గా, చాలా ఫార్మల్గా wish happy birthday junior N T R అంటే విష్ హ్యాపీ బర్త్డే తారక్ అని చెప్పి ఆయన ఐడి ట్యాగ్ చేసి నీకు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నారు, అంతే. దానికి రిప్లైగా junior N T R thank you Lokesh, thanks for your wishes అని అండ్ అలాగే పెట్టారు. అయితే అల్లు అరవి అల్లు అర్జున్ హ్యాపీ బర్త్డే బావా అని చెప్పి ఆయన ఎనర్జెటిక్గా ఉంటారు కదా, ట్వీట్ కూడా అలాగే చేస్తే జూనియర్ ఎన్టీఆర్ రిప్లై కూడా thanks బావా అని, అల్లు అర్జున్ బావా అంటే జూనియర్ ఎన్టీఆర్ బావా అని, విష్ హ్యాపీ బర్త్డే తారక్ అని మహేష్ బాబు అంటే అన్నా మహేష్ అన్న thank you అన్న అని చెప్పి అన్నారు. అల్లు అర్జున్ బావా అని, మహేష్ బాబుని అన్న అని, లోకేష్ మాత్రం thank you Lokesh for your wishes అని చెప్పి చాలా క్యాజువల్గా. సో నెటిజన్లకు ఈ స్క్రీన్ షాట్లు అయితే ఓ బ్రహ్మాండంగా సర్క్యులేట్ చేసుకుంటూ నారా లోకేష్ని ఎక్కడ ఉంచాలో జూనియర్ ఎన్టీఆర్ అక్కడే ఉంచారు అని, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అన్నది ఈ ఈ ట్వీట్లలో కనిపిస్తూ ఉంది. వాస్తవానికి లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ మాంబా మామ బాబుబా మనుషులు అవుతారా ఏటో అటువంటి రిలేషన్ అయితే ఉంది. ఆ ఎఫెక్షన్ కానీ ఆ లవ్ కానీ ఎక్కడా లేదు. ఏదో క్యాజువల్గా ఆయన చెబితే ఈయన కూడా క్యాజువల్గానే రిప్లై ఇచ్చారు. అండ్ ఇటు జో చిరంజీవి గారి ఫ్యామిలీలో కూడా అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి, అల్లు అర్జున్కి మెగా కంపౌండ్కి డిస్టెన్స్ ఉందని చెప్పి ఎప్పటి నుంచి వస్తున్న వార్తలే. మొన్న ఎన్నికల పుణ్యమా అని పిఠాపురం ప్రచారానికి వెళ్లకుండా నంద్యాలలో వైసీపీ అభ్యర్థి వాళ్ళ ఫ్రెండ్ కోసం గ్రౌండ్కి అల్లు అర్జున్ వచ్చేసరికి అవన్నీ బ్లాస్ట్ అయిపోయాయి. నాగేంద్ర బాబు ఎలాంటి పరిస్థితి వచ్చినా మనం చూసాం. చివరికి ఆ ఏమంటారు మెగా వాట్సాప్ గ్రూప్ నుండి కూడా అల్లు అర్జున్ క్విట్ అయిపోయారు అని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. నిజమో అబద్ధమో నాకు తెలియదు, జస్ట్ వార్తలు వచ్చాయి అంటున్నాను. అటు అల్లు అర్జున్కి మెగా కంపౌండ్కి డిస్టెన్స్ ఉందని, జూనియర్ ఎన్టీఆర్కి చంద్రబాబుకి డెఫినెట్లీ పూడ్చలేనంత డిస్టెన్స్ ఉందని ఇటువంటి సంఘటనలు చాలాసార్లు అయితే నిరూపిస్తూ ఉంటాయి.